కాబోయే కోటీశ్వర్లందరికీ శుభోదయం. మనకు కోరుకుంటున్నట్టు పాపప్ మెసేజ్ అయితే వచ్చింది. అదేవిధంగా మన OES వెబ్సైట్ కూడా టూ డేస్ పూర్తిగా మరి అప్డేషన్ జరిగాయి. ఖచ్చితంగా ఇప్పుడు నెక్స్ట్ మనకు కొత్త OES త్రీ పాయింట్ జీరో కోసం అందరు ఎదురు చూస్తున్నాం. మరి దాని గురించి నిన్నటి రోజు క్రిస్మస్ మీటింగ్, అందులో ఏ విషయాలు చెప్పారు దాని గురించి తెలుసుకుందాం. మరి కొన్ని ముఖ్యమైన విషయాలు మనం తెలుసుకుంటే, మీరు సానుకూలంగా ఉండండి, ఈ కంపెనీ ఇక్కడ ఉంది, అది పోదు, మరియు మేము ఉన్నాము. అంటే కొందరు ఇక చాలా రోజుల నుంచి ఇంకా రాలేదు, ఇదే చెప్తున్నారని కొందరు నిరాశపడుతున్నారు. వాళ్ళ కోసం మీరు సానుకూలంగా ఉండండి, మీరు మంచిగా ఉండండి, ఈ కంపెనీ ఇక్కడే ఉంది, మే మరియు మేము ఇక్కడ ఉన్నాము అని సార్ చెప్తా ఉన్నాడు. అవినీతిగా మారబోతుంది, మనం అవినీతిని మూసివేయబోతున్నాం, బహుశా ఒక రోజులో కాకపోవచ్చు. ప్రస్తుతానికి ఈ ప్రపంచం అంతా అవినీతితో మరి కుళ్ళిపోతూ ఉంది, అవినీతి రాజ్యం వెళ్తూ ఉంది. మరి అలాంటి అవినీతిని మనం మూసివేయబోతున్నాం. అయితే బహుశా ఒక్క రోజులో ఇది కాదు, అంటే ఒక రోజు కాకుండా మన onpassive వచ్చిన తర్వాత స్టెప్ బై స్టెప్ అవినీతి అనేది పూర్తిగా మనం మూసివేయబోతున్నాం సార్ చెప్తా ఉన్నాడు. అదేవిధంగా కొద్దిసేపటికి కానీ నిదానంగా కానీ ఖచ్చితంగా మనందరి ద్వారా, మీ అందరి ద్వారా మేము నెమ్మదిగా వదిలించుకోబోతున్నాము. చూడండి, కొద్ది రోజులు కానీ అదేవిధంగా స్లోగా కానీ ఖచ్చితంగా మనందరి ద్వారా, మీ అందరి ద్వారా, అంటే చూడండి ఫౌండర్స్ కూడా అవినీతి నిర్మూలనలో భాగం అనేది కాబోతుంది ఖచ్చితంగా. కాబట్టి ఇక్కడ అందరి కృషితో నెమ్మదిగా వదిలించుకోబోతున్నామని చెప్తున్నారు. మరి అవినీతి మేము ఈ ప్రపంచానికి సంపద మరియు ఆరోగ్యాన్ని తిరిగి తీసుకురాబోతున్నాము. మరి అవినీతిని తీసివేయడం, అదేవిధంగా ప్రపంచానికి సంపద అంటే డబ్బును ఆర్థికంగా అన్ని దేశాలు డెవలప్ కావడం, అదేవిధంగా ఆరోగ్యాన్ని తీసుకురాబోతున్నాము. ఇక్కడ ప్రజల ఆరోగ్యం కూడా మరి వస్తుంది. అంటే ఎప్పుడైతే ఈ అవినీతి తగ్గిందో, పూర్తిగా నిర్మూలిస్తారో, అప్పుడు ప్రజలు మరి భయం, బాధ, ఒత్తిడి, నిరాశ, ఉద్వేగం ఇవన్నీ పోతాయన్నమాట. కాబట్టి ఆరోగ్యపరంగా కానీ అటు ప్రపంచానికి సంపద కానీ వస్తుంది. ప్రపంచం మొత్తం అంటే ఒక రాష్ట్రం కాదు, దేశం కాదు, అంటే ఒక రాష్ట్రం కాదు, దేశం కాదు, మొత్తం ప్రపంచం అంతటా కూడా మేము ఈ పని చేయబోతున్నామని చెప్తా ఉన్నారు. మరి మేము ఒక గ్లోబల్ కంపెనీగా ఈ కంపెనీలో కలిసి వచ్చాము. కాబట్టి ప్రపంచాన్ని మొత్తం మీద ఒక పెద్ద కంపెనీగా మేము వచ్చాము. మనకు నచ్చనిది పక్కన పెడితే అవినీతిని అరికట్టడం కోసం ఒకటి ఆలోచిద్దాం. చూడండి, అవినీతి నిర్మూలన కోసం ప్రతి ఒక్క ఫౌండర్ ఆలోచన చేయాలి అని చెప్తున్నారు. మరి ఎప్పుడు అవకాశం లేని వ్యక్తుల కోసం ఫీచర్లను రూపొందించండి. అసలు జీవితంలో చాలా ఇబ్బందుల్లో అసలు అవకాశమే లేని వాళ్ళ కోసం కూడా వాళ్ళ భవిష్యత్తు కోసం ఏదైనా మరి ప్లానింగ్ వేసుకోండి. ఈ కంపెనీ చేయని అద్భుతమైన పనులు చేయబోతుంది. అంటే ముందు ఎప్పుడు చే చెయ్యలేని అద్భుతమైన పనులు మరి యాష్ సార్ ద్వారా చేయబోతున్నాము. మేల్కొని నేను దీన్ని చేస్తానని చెప్పండి. ప్రతి ఒక్కరూ మీ అభివృద్ధి తర్వాత, మీ ఆర్థిక అభివృద్ధి తర్వాత ప్రతి ఒక్కరూ నేను చేస్తానని డిసైడ్ అవ్వాలన్నమాట, నిర్ణయించుకోవాలన్నమాట. అతను తన జీవితాన్ని దీనికోసం అంకితం చేశాడు. అతను ఈ పనులు చేయడం మానేయడు. ఖచ్చితంగా యాష్ సార్ని మనం చూసాం. ఎప్పుడు రెండు వేల పన్నెండులో ప్లానింగ్ వేసుకొని, రూట్ మ్యాప్ వేసుకొని మరి తను ఈ విధంగా టెక్నాలజీలో ప్రపంచాన్ని మార్చేయాలనే ఒక ఒక నమ్మకంతో మరి ప్లానింగ్ వేసుకొని ప్రపంచవ్యాప్తంగా తన ఫ్రెండ్స్, తన స్నేహితులు, మరి వారందరి సహకారంతో అన్ని దేశాల్లో అటు ఆఫీసులు కానీ, ఇటు టెక్ టీంను కానీ, అదేవిధంగా ఈ విధంగా ప్లానింగ్ వేసుకొని రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ చేశాడు. ఇప్పటి వరకు దాదాపు మరో ఆరేళ్లలో అన్ని ప్రోడక్ట్లు కానీ, ప్రపంచవ్యాప్తంగా అన్ని ఆఫీసుల్లో వర్క్ కానీ, ఈ విధంగా మొత్తం దాదాపు పన్నెండు సంవత్సరాలు అతను మరి దీనిపైన కేటాయించాడు. అంటే అతను తన కుటుంబాన్ని కూడా దూరం పెట్టి ఇంత మహా ప్రాజెక్టును మరి ప్రాణం పోసే పనిలో ఉన్నాడనమాట. కాబట్టి అతను ఎప్పటికైనా ఇలాంటివి చేస్తాడు, మరి మానేయడు ఈ పనులు చేయడం. కాబట్టి మనం కూడా సారడుగులో భాగస్వామ్యం ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. మరి ఖచ్చితంగా ప్రవహిస్తుంది. అవును, ప్రతి ఒక్కరూ వారి ఓఎస్లో పొందగలరు. ఇప్పుడు సిద్ధంగా ఉండండి. అవును, ఇది ఓఎస్లో మరి ఓ వ్యాలెట్లో అమౌంట్ పరంగా ఖచ్చితంగా ధన ప్రవాహం అయితే ఉండబోతుంది. కాబట్టి ఇప్పుడు మీరు సిద్ధంగా ఉండండి అని సార్ క్లియర్గా చెప్తా ఉన్నాడు. ఇంకా నేను చెప్పేది ఏమంటే, మేము చెప్పేదంతా కట్టుకొని కూర్చోవచ్చు, ఎందుకంటే విషయాలు జరుగుతున్నాయి. మనందరం చాలా నిశ్చింతగా ఉండొచ్చు, ఎందుకంటే చాలా విషయాలు అప్డేట్లు జరుగుతున్నాయని చెప్పాడు. అభిప్రాయం వచ్చే రెండు వారాల్లో మనం ఏదైనా చూడగలం, కాబట్టి గట్టిగా ఉండండి. మాటి డియో మళ్ళీ ఉత్సాహంగా ఉండండి. అంటే ఖచ్చితంగా రెండు వారాల లోపు మనకు దాదాపు ఏదైనా చూడగలం అంటున్నాడు. సో అన్నీ జరిగిపోతాయి లోపు అంటే రెండు వారాల తర్వాత కాదు, రెండు వారాల లోపు అన్నీ జరిగిపోతాయని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా మనకు రెండు గంటలకు హీరో వెబినార్లో కూడా కొన్ని విషయాలు తెలిసే అవకాశం ఉంది. ఇంకా అదేవిధంగా వెబినారు మేము ముందుకు తెస్తున్నాము, ప్రజలు అర్థం చేసుకోలేక చేయడం మరి అందులో ఉంటుందంట. కాబట్టి ఖచ్చితంగా మార్పు అని అనివార్యం కాబట్టి దాన్ని ఆలింగనం చేద్దాం. మీరు దేన్ని మార్చకపోతే మార్పు స్పష్టంగా ఉంటుంది. అంటే మనం ప్రయత్నం చేయకుంటే మార్పు అనేది అలాగనే స్పష్టంగా ఉంటుంది. ఖచ్చిత కాబట్టి ఖచ్చితంగా మార్పు అనేది అనివార్యం కాబట్టి దాన్ని మనం ఎలా మార్పు చేయాలనేది ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. నిస్సందేహంగా ఇంకా రాబోయేది మనం నమ్మే పాస్ కంటే చాలా మెరుగైనది. కాబట్టి ఆలోచన అనేది లేకుండా ఇప్పుడు వచ్చేది మనం నమ్మేదానికన్నా ఇంకా చాలా బాగుండబోతుందని చెప్తున్నాడు. ఇది ఖచ్చితంగా mister fantastic short and sweet and Bombay. ఇది చాలా అద్భుతంగా ఉండే బాంబు బీగా చెప్పవచ్చు అని చెప్తున్నాడు. బూమ్, అవును, కాబట్టి నేను వెళ్తున్నాను, మేము వెళ్ళబోతున్నాము. S O S two point zero అదేవిధంగా పబ్లిక్ లాంచ్కు షూర్గా వెళ్ళబోతున్నామని చెప్తా ఉన్నాడు. నేను పనిని పూర్తి చేయగలను, కానీ నేను చెప్పాలనుకున్న విధంగా చివరికి ఎవరికైనా అందిస్తాము. కాబట్టి ఈ విషయాలన్నీ సార్ ఏదైతే మనకు క్లియర్గా చెప్తున్నాడో అవన్నీ మనకు క్లియర్గా చాలా పర్ఫెక్ట్గా చెప్పడం జరిగింది. మేము పనులు కూడా పూర్తి చేస్తున్నాం అని మనకు పూర్తిగా హింట్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫౌండర్స్. కాబట్టి చాలా ధైర్యంగా ఉండండి. షూర్గా మరి రాబోయే రోజుల్లో అందరం విన్ అవ్వబోతున్నాం. ముందుగా మనకు కోరుకున్న ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. తర్వాత ప్రపంచవ్యాప్తంగా ప్రజల ముందుకు గ్లోబల్ లాంచ్ రూపంలో వెళ్తుంది. మరి అంతవరకు హ్యాపీగా ఉండండి. We are in it win it. Jai onpassive, Jai ashmufare sir.